మన దేవుడు తిన్న రాతకి మనం మార్చలేదనేది ఇది ట్రూ అండి. నేను కంపల్సరీ చెప్తాను, ఎందుకంటే నా రాతని ఎవరు మార్చలేరు అన్నట్టుగా నేను మీకు కంపల్సరీగా చెప్తాను. మీదని కాదు, ఎవరికైనా కానీ మనకు మా రాత అనేది ఆ దేవుడి చేతిలో ఉంటుంది. ఇది పార్ట్ 2 అనుకోండి. అది Saudi బార్డర్ కాడ పోయాను. Saudi బార్డర్ కాడ అందరూ ఫింగర్స్ వేశారు. ఫింగర్ వేసిన తర్వాత మళ్ళీ నా ఫింగర్ అయితే ఇక్కడ కాదు, అంటే ఎవరు ఇక్కడ బయట country లో పనిచేసినా కానీ వేరే country కి పోవాలి, వేరే వేరే వీసా కావాలంటే వాళ్ళకేంటంటే సపరేట్గా వాళ్ళకి, అంటే మన ఇండియా వాళ్ళకి సపరేట్గా, ఏ country వాళ్ళకి కానీ వీళ్ళకి సపరేట్గా ఒక వీసా అది మొత్తం కావాలి. ఉమ్రా కానీ లేకపోతే ఏదో ఎక్కడ టూర్కైనా పోవాలన్నా కానీ బయటికి ఎక్కడికైనా పోవాలన్నా కూడా ఒకటికి వీళ్ళకి ఫింగర్ వేయాలి, మొత్తం ఏదో ఒకటి ఉంటుంది. దానివల్ల ఏంటంటే నా ఫింగర్ కోసం తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత సరే మొత్తం రాశారు, అక్కడ అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత ఏంటంటే ఫింగర్ది వేయాలి. సరే ఫింగర్ వేసాను. ఫింగర్ వేసిన తర్వాత ఏంటంటే లేదు పోలేదు, Saudi కి పోలేదు, Saudi కి బ్యాన్ చేసేసారు, ఆపేశారు అని చెప్పారు. నేను ఆశ్చర్యం పోయాను. మొన్న ఏప్రిల్లోనే నేను పోయేసి వచ్చాను. చెప్పాను నేను మార్చ్లో పోయాను, ఏప్రిల్లో ఉమ్రా చేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఏప్రిల్ ఉమ్రా చేస్తే మళ్ళీ మేలో 9కి ఇక్కడ ఇండియాకి వచ్చేసాను. మేలో 23కి 24కి ఇక్కడ ఉన్నా మళ్ళీ Kuwait కి. చెప్పాను, లేదు లేదు నువ్వు పోలేవు, పన్నులకి ఆపేశారు అని చెప్పారు. తర్వాత ఏంటంటే నాకు గుర్తొచ్చింది, ఒక వీడియో పెట్టాను తెలుసా మీకు, పాకిస్తాన్ది గొడవ అయింది, పాకిస్తాన్ గురించి అక్కడ ఉమ్రాలో అక్కడ ఉండకూడదు, అందరూ వెళ్ళిపోవాలి, ఉమ్రా వీసా వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఎవరు ఉండకూడదు అని పంపించేశారు Saudi వాళ్ళని చెప్పాను కదా. ఆ ప్రాబ్లమే ఇప్పుడు నాకెత్తి ఇప్పుడు పడింది. మీరు ట్రూ అనుకుంటా లేదా చెప్పండి. నేను ఆ రోజు ఒక వీడియో కూడా చెప్పాను. నేను ఇది పాకిస్తాన్ది గొడవలు అయినప్పుడు Saudi వాళ్ళు Saudi వాళ్ళు చెప్పారు, ఇక్కడ పాకిస్తాన్ ఏందే ఎవరు ఉండకూడదు, మొత్తం వెళ్ళిపోవాలి అని చెప్పే దాంట్లో ఆ ఉమ్రా టైంలో నేనున్నా అని చెప్పాను కదా. అది ట్రూగా ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఆ ఉమ్రా వాళ్ళకి అప్పుడు బ్యాన్ చేసేసారు, మొన్న మేలో బ్యాన్ చేసింది, అందులో నేనున్నాను. మళ్ళా వాళ్ళు చెప్పారు, ఇప్పుడు పోలీస్ వాళ్ళు అక్కడ చెప్పారు, లేదు Saudi పోలేదు, Saudi కి అది ఉమ్రాకి టైం అయిపోయింది, అందువల్ల ఎక్కువ టైం అయిందల్లా వాళ్ళకి బ్యాన్ చేసేసారు, పోలేదు Saudi కి, మళ్ళీ ఉమ్రా కూడా పోలేదు అని చెప్పారు. మళ్ళీ కానూన్ కానీ ఒకవేళ మారితే చూడాలి, నా రాత ఎలా ఉందో చూడండి. మీకు అందువల్ల చెప్పాను, నాకు ఏదైనా కూడా నా ఛానల్లో మీరు చూస్తూనే ఉన్నారు కదా, నేను లైవ్ కూడా పెడతా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా నా journey అంటే ఏంది, నా ప్రతి ఒక్క journey చూపిస్తున్నాను. రియల్గా ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేది. Kuwait గురించి కూడా నేను ఇక్కడ పని చేస్తున్నాను కాబట్టి ఏ నిమిషం లేస్తున్నాను, ఏ నిమిషం పనుకుంటున్నాను, ఇక్కడ పనులు ఎలా ఉంటాయి, ఇక్కడ వచ్చే వాళ్ళకు కూడా ఎలా ఉంటుంది అనేది మీకు ప్రతి ఒక్కరు కూడా మీకు వీడియో పెడుతున్నాను. అందువల్లనే నా journey రియల్గా జరిగింది కూడా రియల్గా ప్రతిదీ కూడా మీకు పెడతానే ఉన్నాను, ఎందుకంటే మీకు తెలియాలనేది. ఈసారి నా గొంతు ఎక్కువ వచ్చింది తెలుసు కదా, ఎందుకంటే రిటర్న్ ఎక్కువ వచ్చేసాను కాబట్టి. మా ఇంట్లో వాళ్ళు లేరు, అందువల్ల ఏంటంటే నా గొంతు ఇప్పుడు వాయిస్ ఎక్కువగా వస్తుంది. వాయిస్ ఓవర్ వచ్చాక నేను మాట్లాడవచ్చు. నా ఛానల్ కానీ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి please and thank you so much అండి. అలసిపోయాను, మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉంది మొహం. Thank you so much అండి అందరికీ. నా ఛానల్ కానీ నచ్చితే ఏం చేయాలి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.